నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ నంది రామేశ్వరరావు గారు ఉన్నారు, founder and CEO of Realtor Oxygen, TEDx speaker, legendary award winner for 30 years industry experience. Hello sir, నమస్తే.
నమస్తే అండి.
Sir, so my first question is, వరంగల్లో ఎయిర్పోర్ట్ పడుతుంది అని అంటూ ఉన్నారు. సో వరంగల్లో ఎయిర్పోర్ట్ పడితే ఇక్కడ హైదరాబాద్లో రేట్లు పెరగడం ఏంటి?
ఈ క్వశ్చన్ చెప్పాలంటే నువ్వు ఇచ్చిన 10 నిమిషాలు 5 నిమిషాలు చాలదు, ఒక 2-3 గంటలు కావాలి.
షార్ట్గా చేసి చెప్పండి మీ ఎక్స్పీరియన్స్.
రెండోది, నాకు తెలంగాణ గవర్నమెంట్ పొజిషన్ ఇప్పించండి సీఎంతో, అక్కడ ఏం మాట్లాడుకున్నారు కనుక్కొని చెప్పి.
రైట్, తప్పకుండా మాట్లాడదాం.
ఎక్కడైనా మీరు ఒకప్పుడు మన హైదరాబాద్ తీసుకుందాం, అది చెప్తాను. దాని ముందు హైదరాబాద్ తీసుకుందాం. ఓ 25-30 ఇయర్స్ బ్యాక్ శంషాబాద్ అంటే మీకు తెలుసా? నాకు తెలియదు, మీకు తెలియదు.
అసలు తెలియదు.
నేను రియల్ ఎస్టేట్ అప్పుడే బిగిన్ చేశాను. కానీ ఈరోజు శంషాబాద్ 2-2.5 లక్షలు గజం అమ్ముతున్నారు.
ఓ.
దాని మెయిన్ రీజన్ అంటే ఎయిర్పోర్ట్. ఎప్పుడైనా ఏదైనా స్టేట్కి కానీ సిటీకి కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రియల్ ఎస్టేట్ అప్రిషియేట్ అవ్వాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే అర్థం ఏంటి? Road connectivity, air connectivity, metro connectivity, bus connectivity, train
hospitals, schools, అన్ని.
connectivity అనేది రోడ్లు వస్తే ఆటోమేటిక్ పబ్లిక్ మూవ్ అవుతుంది. ఇప్పుడు ఒక దగ్గర షాబాద్ ఏరియా అని ఉంది సార్, ఒక బెంగళూరు హైవే దగ్గర. షాబాద్ ఒక 5 సంవత్సరాల ముందు ఏమీ లేదు. నేను మొన్న వెళ్తే రోడ్డుకి ఇటు అటు ఫుల్గా లెఫ్ట్ రైట్ ఆపరేషన్స్ మొదలైపోయాయి. ప్లస్ అక్కడ అప్పుడు 5,000 గజం ఉండేది, ఇప్పుడు 25,000 గజం అయింది. గజం 25,000 30,000 అమ్ముతున్నారు. షాబాద్ అనేది 60 కిలోమీటర్ 50-60 కిలోమీటర్ దూరం. అయితే వరంగల్ అనేసరికి యాక్చువల్లీ ఇప్పుడు మీకు నార్మల్ మధ్యతరగతి మనుషులు మాలాంటి వాళ్ళు,
మీలాంటి వాళ్ళు మధ్యతరగతి, మరి మేమేమనాలి? బిలో పావర్టీ లైన్ అనాలా?
మీరు HIG centre of the city CBD అంటారు, సెంట్రల్ సిటీలో కొనుక్కోలేము. ఎందుకంటే బంజారా జూబ్లీ చూసుకుంటే 3.5-4 లక్షలు ఉంది అడుగు, 20,000 25,000 పర్ స్క్వేర్ ఫీట్ అమ్ముతారు. సో మనం కొనుక్కోవడం చాలా కష్టం. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి? ఒకప్పుడు మనం ఏమనుకున్నాం, శంషాబాద్ చాలా దూరం అనుకున్నాం, కూకట్పల్లి చాలా దూరం అనుకున్నాం, ఈసీఐఎల్ దిల్సుఖ్ ఏంటి ఎక్కడెక్కడో 20-30 కిలోమీటర్.
దూరం.
ఈరోజు దిల్సుఖ్ నగర్లో కానీ ఇసుకేస్తే రాలేదు, గజ 2-2.5 లక్షలు అక్కడ కూడా అమ్ముతున్నారు.
అవును.
బంజారాహిల్స్ ముందుకు వెళ్తున్న కొద్దీ కొంత తగ్గుతుంది. పటాన్చెరులో కూడా 1,00,000 1,50,000 చెప్తున్నారు. పటాన్చెరు మచ్ ఫార్.
పటాన్చెరు కూడా ఇప్పుడు ఒక 5-6 ఇయర్స్ నుంచి డ్రాస్టిక్ చేంజ్ అసలు.
ఇంద్రేశం అనే ప్లేస్ ఉంది, అక్కడ ఇంకా బాగా పెరుగుతుంది. సో నేను అనేది two tier cities are going to pick up now. Two tier cities అంటే నిజామాబాద్, వరంగల్, ఖమ్మం ఇవన్నీ కూడా. ఎందుకంటే అక్కడ మీకు 3,000, 4,000, 5,000, 10,000 దొరుకుతుంది. ఇక్కడ ఏదైనా టచ్ చేస్తే 30-40 వేలు తక్కువ ఇక్కడ మీకు దొరకదు. ఏది 50-60 కిలోమీటర్ తర్వాత షాద్నగర్ కానీ బాంబే హైవే కానీ బెంగళూరు హైవే కానీ వెళ్తే మినిమం మీకు 30-40 వేలు మెయిన్ రోడ్ కావాలంటే.
అవును.
సో ఆ 30,000 40,000 10 టైమ్స్ అప్రిషియేట్ అవుతుంది. వరంగల్లో ఏమవుతుందంటే ఎయిర్పోర్ట్ పడితే కదలికలు అంటే lot of people going to travel. ఇంతకుముందు ట్రైన్లో వెళ్ళాలంటే చాలామంది ఆలోచించేవారు, ఎవడు కూర్చుంటాడు 3 గంటలు లేదా 4 గంటలు అని. ఇప్పుడు ఎయిర్పోర్ట్లో నాకు తెలిసి వరంగల్ it will covered in 20-25 minutes. అంతకంటే మొత్తం ఏంటంటే చెన్నైకి వెళ్ళాలంటే 40-50 55 minutes, maybe half the day. అంటే ఇలా కూర్చొని టీ తాగేలో మళ్ళీ వచ్చేస్తుంది వరంగల్. ఒక్కసారి ఎక్కడైనా ఎయిర్పోర్ట్ వచ్చిందంటే ఎయిర్పోర్ట్కి 5-10 కిలోమీటర్ డయామీటర్ మొత్తం డెవలప్ అయిపోతుంది. అది ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళు ఎవరు ఇప్పుడు కొనుక్కుంటే తక్కువలో దొరుకుతుంది వరంగల్కి.
ఆ ఎయిర్పోర్ట్ ఒకసారి డెఫినెట్గా 3, 4, 5 సంవత్సరాలు పడుతుంది ఆ ప్రాజెక్ట్. ఇమీడియట్ వైజాగ్లో భోగాపురం అని ఒక ప్లేస్ ఉంది. ఆ ఎయిర్పోర్ట్ జస్ట్ స్టార్ట్ అవుతుంది, పేపర్ నోటిఫికేషన్ రాగానే రేట్లు దమ్ అని డబుల్ అయిపోయి, వర్క్ స్టార్ట్ అయ్యి డబుల్ 3 టైమ్స్ అయిపోయి, అది వర్క్ సగం జరిగి 4 సార్లు పెరిగింది. మా బ్రదర్ అక్కడ ప్లేస్ ఉండేది అమ్మేశారు. సో లాస్ట్ 10-20 సంవత్సరాల్లో పెరిగింది. ఈ గత ఎయిర్పోర్ట్ డిక్లరేషన్ 2-3 సంవత్సరాలు పెరిగిపోయింది. Same situation is going to శంషాబాద్లో కూడా అదే అయింది, ఇప్పుడు వరంగల్ కూడా అదే అవుతుంది. ఎందుకంటే వరంగల్ నాకు తెలిసిన ఇన్నర్ సోర్సెస్ ఇన్ఫర్మేషన్ అంటే Hyderabad is likely to become second capital of India.
ఓ.
అది కానీ మోడీ గారు ఇది అంబిషన్ చాలా రోజులు ఉంటుంది. మిగతా ఏ సిటీకి ఈ ఫెసిలిటీ లేదు. ఎందుకంటే Hyderabad is under first consideration. Bengaluru, Chennai, Vizag అవన్నీ తీసేసి.
అంటే ఆల్రెడీ ఇప్పుడు RRR వస్తుంది అని చెప్పాక మళ్ళీ భూమి అందుకుంది, రేట్లు పెరుగుతున్నాయి.
అవును,
మళ్ళీ ఇప్పుడు వరంగల్లో ఎయిర్పోర్ట్ అన్నాక మళ్ళీ రేట్లు పెరుగుతున్నాయి. సో రోజు రోజుకి పెరగడమే వింటున్నాము. మరి ఆ ఇంపాక్ట్ హైదరాబాద్ మీద పడుతుంది అని అంటే కనుక హైదరాబాద్ లో ఎక్కడ కొన్నా బంగారమే అని చెప్పొచ్చా?
actually it's win win situation అండి. ఇప్పుడు హైదరాబాద్లో సాచురేటెడ్ అయిపోయింది. మెయిన్ సెంట్రల్ మార్కెట్లో మీరు నేను కొనలేం, very tough to purchase in that. So ఎవరైతే కొనలేరో కొద్ది దూరంగా జరగాలి. దూరంగా జరిగినట్టు తక్కువ రేటు. మీకు ఇక్కడ 4 లక్షలు పనిచేస్తారు, అక్కడ మీరు 10,000 20,000కే దొరికిపోతుంది. ఈ రోజు 10,000 రేపు 1,00,000 రూపాయలు అయి కూర్చుంటారు 5-10 ఇయర్స్లో, 10 ఇయర్స్ అట్లీస్ట్ అన్ని రేట్లు పెరుగుతాయి. సో ఇది సామాన్య ప్రజలు ఎవరైతే ఇల్లు సొంతింటి కల నిరాశ కాకుండా ఉండడానికి ఇది ఒక 2 tier cities, Warangal, Nizamabad, Karimnagar ఉన్నాయి కదా ఆ ప్లేసెస్ అన్నీ కూడా. ఖమ్మం ఎస్పెషల్లీ ఖమ్మంలో ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు. ఒక డిప్యూటీ సీఎం ఉన్నాడు, ఇద్దరు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారు. సో ముగ్గురు ఖమ్మం బాగా డెవలప్ చేస్తున్నారు. Khammam to Vizag express highway వేస్తున్నారు. ఖమ్మం ఆల్రెడీ పీక్లో ఉంది. ముగ్గురు ఉన్నంతకాలం ఇంకొద్ది పీక్లో కదా, ఎవరు రాష్ట్రం ఎవరు సిటీకి వాళ్ళు చేసుకుంటారు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇటు అంటే ప్రతి ఏరియా కూడా ఫోకస్ చేస్తున్నారు. సో ల్యాండ్
రైట్, ఇప్పుడు తెలంగాణలో కూడా విస్తారంగా అయిపోతుంది అని చెప్పుకోవచ్చు.
సెకండ్ క్యాపిటల్ అయిందంటే కొంతమంది ఇంకా ఫస్ట్ క్యాపిటల్ కూడా అంటున్నారు, తెలీదు. సెకండ్ క్యాపిటల్ అయినా సిటీ ఇప్పుడు వరంగల్లో కూడా సిటీలో వరంగల్ టు హైదరాబాద్ మొత్తం కారిడార్ డెవలప్ అయిపోతుంది. That's under growth corridor. Even KCR గారు ఉన్నట్టు కూడా వరంగల్ మీద కొద్దిగా ఫోకస్ ఉంది. తర్వాత వీళ్ళు కొలాప్స్ అయింది గవర్నమెంట్, వీళ్ళు కూడా ఆ ఏరియా ఫోకస్. ఎందుకంటే ఉన్న ల్యాండ్ కంటే మనం ఉన్న స్థితి నుండి ఉన్న స్థితికి వెళ్ళాలంటే కొద్ది దూరం కావాలి. రియల్ ఎస్టేట్లో ఎవరైతే లాంగ్గా ఇన్వెస్ట్ చేసుకుంటారో, ఎవరైతే దూరంగా 100 వాళ్ళకి లాభాలు ఎక్కువ ఉంటాయి. బంజారాలో మీ డబ్బులు కొనుక్కున్నా, మీ డబ్బులు ఉన్నాయి 10 కోట్లు కొనుక్కున్నారు, ఆఫ్టర్ 5 ఇయర్స్ ఎంత అవుతుంది? 4 లక్షలు, 4,25,000 అవ్వచ్చు, 4,20,000. అదే మీరు 4,000 లెక్కో లేకపోతే 10,000 లెక్క కొనుక్కుంటే 10 టైమ్స్ అయిపోతుంది. ఇది ఆల్రెడీ ఈ మార్కెట్ మెచ్యూరిటీ సాచురేటెడ్ అయిపోయింది, పెరిగే అవకాశాలు తక్కువ.
ఓకే,
అక్కడ 5 సంవత్సరాల్లో 2 times, 10 years 5-6 times అవుతుంది. అంటే 500-600% గ్రోత్.
రైట్,
సో దానివల్ల ఏంటంటే వరంగల్ డెఫినెట్గా it's going to be hot spot for the real estate. నేను రియల్ ఎస్టేట్ ఎక్కడ ఉందో మిగతా యాక్టివిటీస్ అన్నీ అక్కడ స్టార్ట్ అవుతాయి.
ఎగ్జాక్ట్లీ.
రియల్ ఎస్టేట్కి ఏంటి మెయిన్ రెండే రెండు point: property, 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 location, location, location. ఈ చుట్టూ రింగ రింగ అవుతుంది. సో ఈ రెండు సరైన లొకేషన్, సరైన డెవలప్మెంట్ ఉంటే అది కేసీఆర్ గారు మనం ఎలక్షన్ లాస్ట్ ఎలక్షన్లో ఓట్లు అన్నీ ఎవరికి వచ్చాయి? సిటీలో కేసీఆర్ గారికి వచ్చాయి, సిటీ బయట కాంగ్రెస్కి వచ్చాయి. ఎందుకంటే సిటీలో అంత డెవలప్మెంట్ చేశారు. 10 రూపాయలు 100 రూపాయలు అయింది, 100 రూపాయలు 1000 రూపాయలు అయింది, రైట్? సో 10 టైమ్స్ గ్రోత్ ఉంది, అందుకని సిటీలో. కానీ మిగతా ప్లేస్లో అంత కాన్సన్ట్రేట్. రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారు, మొత్తం ఫోకస్ తెలంగాణ స్టేట్ ప్లాన్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ 2050 నెక్స్ట్ 25 ఇయర్స్లో హైదరాబాద్ ఎలా పెరగాలి, ఎక్కడ పెరగాలి అనేది మెగా ప్లాన్. అసలు గ్రీన్ సిటీ, ఇప్పుడు 4 సస్టైనబుల్ సిటీ, కొత్తగా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ FCD అని బోర్డు కూడా పెట్టారు. కొన్ని వంద వేల ఎకరా, వేల కోట్లు, వేల ఎకరాలు గ్రీన్ ఫీల్డ్ సిటీ అంటే eco friendly, pollution free, 100% pollution free. దాన్ని నెట్ జీరో సిటీ అంటారు. అంటే అసలు పొల్యూషన్ లేకుండా బయటకి ఏం కనిపించదు. ఇప్పుడున్న కమ్యూనిటీ గేటెడ్ కమ్యూనిటీ ఏంటంటే డీజిల్ మార్కులు, పెట్రోల్ పొల్యూషన్, గార్బేజ్ ఇవన్నీ ఉంటాయి. అక్కడ అవి ఏం కనిపించవు. అంత లేటెస్ట్ సౌత్ కొరియాలో ఒక సిటీ చూసారంట రేవంత్ రెడ్డి గారు. ఆ సిటీలో ఇది కూడా చేస్తే world one of the best city in the world. నిజంగా అనుకున్న ప్లాన్ ప్రకారం చేస్తే లేటెస్ట్ టెక్నాలజీ, IGBC buildings, IGBC అంటే చాలా ఈకో ఫ్రెండ్లీ, గ్రీనరీ ఎక్కువ ఉండాలి, క్రాస్ వెంటిలేషన్ ఉండాలి, ఇవన్నీ పారామీటర్స్ ఉన్నాయి. అందులో సిల్వర్, గోల్డ్, ప్లాటినం ఉంటాయి. వెరీ తక్కువ బిల్డింగ్. ఐజీబీసీలో ఏంటంటే హెల్త్ బాగుంటుంది, అంటే వెంటిలేషన్ కానీ కొన్ని కండిషన్ ప్రకారం గ్రీనరీ అట్లీస్ట్ 25-30% ఉండాలి. ఆ విధంగా
సో ఢిల్లీ లాగా సఫర్ అవ్వకుండా ఇక్కడ కూడా పొల్యూషన్ ఫ్రీ స్టేట్ చేయాలి అన్నట్టు రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి చేస్తున్నారు.
డెఫినెట్గా అడుగులు అయితే ముందు అడుగు పడితే ఇంకా మనం ఫిజికల్గా చూడాలి. ప్లానింగ్ బాగానే ఉంది, అది ఇంప్లిమెంట్ ఎంతవరకు అవుతుంది wait and see.
Right sir, thank you sir, thank you so much.